హలో, నమస్తే అమ్మా.
నమస్తే అండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు? మీ పేరు?
నేను తాడేపల్లిగూడెం విజయదుర్గ.
తాడేపల్లి కూడా విజయదుర్గ. నిన్న కూడా కాల్ చేశారనుకుంటా?
నిన్న చేశానమ్మా, ఓడిపోయాను నిన్న.
లేదే, మీరు గెలిచారండి.
లేదమ్మా, ఓడిపోయాను.
అవునా? ఓకే, సరే విజయదుర్గ గారు, మరి ఈరోజు కాత్యాయని రూపాన్ని దర్శించుకున్నారా?
ఇంకా వెళ్ళలేదమ్మా, సాయంకాలం వెళ్తాను.
సాయంకాలం వెళ్తారు. సరే, మీ వీధిలో ఎలా సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి దేవీ నవరాత్రి ఉత్సవాలు?
మా వీధిలో చుట్టూ 3 దుర్గమ్మ గుళ్ళు ఉన్నాయమ్మా. గుళ్ళు బాగా చేస్తారు, నిలబెడతారు.
ఓకే, అంటే గుడి ఉందా, విగ్రహం
మాకు ఇంటి దగ్గరే కొంచెం గుడి ఉంది, దుర్గమ్మ తల్లి గుడి ఉంది, అక్కడ నిలబెట్టారు, అక్కడికి వెళ్తాం.
ఓకే, విగ్రహం కూర్చోబెట్టారా? ఓకే, అంటే మూడు దిక్కులు అన్నారు కదా, ఆ మూడు చోట్ల విగ్రహం ఉందా లేదంటే గుడి ఉందా?
ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి గాంధీబొమ్మ సెంటర్లో దుర్గమ్మ తల్లి ఉంటారమ్మా, ఆవిడ నిలబెట్టారు.
ఓకే
తర్వాత ఇప్పుడు మా ఇంటి దగ్గర కూడా మా చిన్నప్పటి నుంచి గుడి ఉంది అక్కడ, కానీ మళ్ళీ తీసుకొచ్చి పెడతారు విగ్రహం.
ఓకే, ఆహా, ఓకే, మళ్ళీ
ఆ లోన విగ్రహం ఉంటుంది, మళ్ళీ తీసుకొస్తారు.
ఓకే, అంటే అన్నీ కూడా పురాతన.
ఇటువైపు మళ్ళీ ఇటువైపు మూలకి మొన్న ఒక 6 సంవత్సరాలు అయింది దుర్గమ్మ గుడి పెట్టి. అక్కడైతే శివాలయం, రామాలయం, ఆంజనేయ స్వామి గుడి, వారాహి మాత అన్నీ ఉంటాయి.
ఓకే, అందరూ ఒకటే చోట ఉంటారా?
దుర్గమ్మ గుడి అందరూ మొత్తం అన్ని గుడులు ఉంటాయమ్మా, బాగుంటుంది అక్కడ చాలా. మా ఇంటికి దగ్గరే, 5 నిమిషాలు నడిస్తే వచ్చేస్తుంది.
అన్నీ కూడా పురాతనమైనవేనా అండి?
ఇప్పుడు వానపల్లిగూడెం గుళ్ళు అయితే ఎప్పటి నుంచి ఉందమ్మా, మొత్తం చాలా నాళ్ళ నుంచి ఉంటున్నాయి గుళ్ళన్నీ పురాణ.
ఓకే ఓకే, సో అన్నీ కూడా పురాతనమైనవే. దట్టు అన్ని దేవతల గుడులు కూడా దగ్గర దగ్గరే ఉన్నాయి కాబట్టి మీ ఊరు మేబీ కొంచెం.
దగ్గర దగ్గరేనమ్మా. అవును. మళ్ళీ మా తాడేపల్లిగూడెం బలిసమ్మ మాత అమ్మవారు గ్రామ దేవత, చాలా బాగా చేస్తారు.
ఓకే ఓకే, అంటే మీ ఊరు కూడా ఫేమస్ అయిపోయి ఉంటుంది.
ఎవరు పెళ్ళిళ్ళు అయినా సరే ముందు సలుడు పానకాలు అక్కడ పోసి వస్తాం.
ఓకే, సరే, ఈ మధ్య కాలంలో మీరు ఏ దేవతని దర్శించుకున్నారు విజయదుర్గ గారు?
నేను ఈ మధ్యకాలంలో యాదగిరిగుట్ట వెళ్ళామమ్మా,
యాదగిరిగుట్ట వెళ్ళారు.
2 నెలలు అయింది వెళ్ళి.
ఓకే, ఇంకా?
బాగుంది సార్. అంతే అమ్మా, ఇంక ఇంటి ఊళ్ళో అయితే పద్దాకా వెళ్తానే ఉంటాం. ఊళ్ళో చుట్టూ గుడులే కదా, అన్నీ వెళ్తానే ఉంటాను.
ఓకే, సరే, మీ ఊర్లో ఏది ఫేమస్ టెంపుల్ అంటే ఏ పేరు చెప్తారు మీరు?
మాది బలుసులమ్మ తల్లమ్మ గ్రామ దేవత.
ఓకే, అదేనా ఆ temple famous?
Temple famous గ్రామ దేవత కొండాలమ్మ తల్లి ఒక గ్రామ దేవత.
Okay okay,
ఇటువైపు ఊరి చివర బలుసులమ్మ, అటువైపు ఊరి చివర కొండాలమ్మ.
Kondalamma. Okay, ఇంకా మీ ఊరు కాకుండా మీ దగ్గరలో ఉన్న ఊర్లో కానీ లేదంటే మీ దగ్గరలో ఉన్న సిటీలో కానీ ఏది ప్రసిద్ధి చెందిన ఆలయం అంటే ఏ ఆలయం ఉంది?
అవునమ్మా. మా దగ్గరలో ఉన్నది నిడదవోలు కోటసత్తెమ్మ తల్లమ్మ. నెక్స్ట్ వీరంపాలెం అని శివుడు ఉంటుంది, శివాలయం.
శివాలయం ఉంటుంది.
శివాలయం.
ఓకే, ఇంకా?
ఇంకా చాలా ఉంటాయమ్మా మరి. తణుకులోని తణుకు అన్ని చుట్టుపక్కల ఊర్లు అన్నీ ఉంటాయి. కాకపోతే కోటసత్తెమ్మ గుడి బాగా దగ్గరలో ముత్యాలమ్మ తల్లి గుడి ఒకటి ఫేమస్ బాగా.
ఓకే. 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 సరే, మీకు పురాణాల గురించి
చాలా గుళ్ళు ఉన్నాయి అసలు.
ఓకే. సరే, మీకు పురాణాల గురించి, దేవతల గురించి బాగా తెలుసు అనుకుంటాను. నేను క్వశ్చన్ కూడా అడుగుతాను, ఈసారి గెలిచేస్తారు.
తెలుసు అంటే తెలుసు, నాకు తెలుసు రావట్లేదు తల్లి, నేను ఓడిపోతున్నాను.
లేదు, ప్రయత్నించండి. అంటే ఏది అడిగినా కూడా చెప్తున్నారు కదా.
నాకు శారదాదేవి అనుగ్రహం ఉండాలి కదా, ఎప్పుడు కలిగితే అప్పటికే.
ఖచ్చితంగా ఉంటుంది.
కానీ ఇది ఒక అలవాటు అయిపోయింది రోజు చేయటం.
ఓకే, ఖచ్చితంగా ఉంటుంది. మీరు ఈసారి ప్రయత్నించండి, ఆన్సర్ చెప్పండి.
కానీ ఒకటమ్మా, ఓం ఛానల్ వాళ్ళకి శారదాదేవి పీఠం చాలా బాగా ప్రొద్దుటి నుంచి 1 గంట వరకు పెడుతున్నారు కదా, చాలా బాగా చూపిస్తున్నారమ్మా లైవ్.
ఓకేనా? అవును,
నేను మట్టుకు మిస్ అవ్వట్లేదు.
రాత్రి కూడా ఉంటుంది. రాత్రి టైంలో కూడా పెడతారు, 11 వరకు ఉంటుంది శృంగేరి లైవ్.
రాత్రి వస్తుందమ్మా, రాత్రి వస్తుంది, రాత్రి చూస్తున్నాను. లైవ్ చాలా బాగా చూపిస్తున్నారు ఆవిడ పూజలు ఆవిడకి, శారదాదేవి అమ్మవారికి.
అదే అవును, అయితే చూసి అలా మంచిగా ఫీల్ అవుతున్నారంటే.
అవునమ్మా, నేను ఇంటికాడ పిల్లలు ఎవరూ లేరు, ఇంక టీవీలో కాలక్షేపం అలాగా. నా వీడియో ఒకటి చేసుకున్నాను, చేసుకుని దాన్ని అలాగా ఎడిట్ చేసుకుని పోస్ట్ చేసుకోవటం, అలా నా పని, ఇంట్లో పని అలా సరిపోతుంది.
ఓకే. ఓకే, చూసి తిలకిస్తున్నందుకు ధన్యవాదములు విజయ్ దుర్గ గారు మీకు.
<laughs> okay అమ్మా, thank you.
Thank you. And సరే, నేను క్వశ్చన్ అడిగానా మరి?
అడిగమ్మా అమ్మ, సులువు తల్లి.
ఓకే. దేవి భాగవతంలో వర్ణించిన త్రిపురార్చన ఏమిటి? Time start now.
Tripurarchana అర్థం కాలే తల్లి.
అవును, దేవి భాగవతంలో వర్ణించిన త్రిపురార్చన ఏమిటి? టైం స్టార్ట్ now.
త్రిపురార్చన అంటే
Time అయ్యేలోపు చెప్పేయండి.
ఒక ఫస్ట్ లెటర్ ఇవ్వమ్మా, కొద్దిగా చెప్తాను.
లేదు, మీరు ట్రై చేయండి. దేవి భాగవతంలో వర్ణించిన త్రిపురార్చన ఏమిటి?
త్రిపురార్చన దేవతకి చేసిన మొదటి పూజ అమ్మా.
అవును, పూజా విధానం పేరు
దేవతకి చేసిన మొదటి పూజ అనుకుంటున్నానమ్మా. మరి పూజా విధానం అంటే
చెప్పండి ఏది?
ఒక చిన్న లెటర్ ఇవ్వమ్మ, ఫస్ట్ లెటర్.
సారీ అండి విజయదుర్గ గారు, ఈసారి కూడా రాంగ్ ఆన్సర్ చెప్పారు. బెటర్ లైక్ నెక్స్ట్ టైం, ఈసారి ఖచ్చితంగా గెలవండి. ఆన్సర్ వచ్చేసి త్రిపుర సుందరి దేవి పూజా విధానం, ఇది ఆన్సర్. సాక్షాత్తు శ్రీ శారదామాత దివ్య చరణాల సన్నిధిలో పసుపు కుంకుమలతో పవిత్ర వేద మంత్రాలతో పూజించిన శారదాంబ వరప్రసాదమైన అందమైన చీరలు కానుకగా అందజేస్తున్న వారు Vastu Siri Siri Sampada Vastu consultancy. Flat number 63, road number 1, opposite Chennai shopping mall, TVS showroom, line Chinagar, doctor AS Rao Nagar, Secunderabad 500062. Phone number వచ్చేసి 8297333128, 8019006128.